రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పాలు పోసుకునే దశలో మనం నీటి యాజమాన్యం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ నీటి యాజమాన్యానికి వస్తే మనం సరైన నీటి యాజమాన్య పద్ధతులు పాటించకపోతే కంకి పాలు పోసుకునే దశలో నీటి కొరత అనే కంకి అనేది మనకు సైజు కానీ అలాగే కంకి గింజల సంఖ్య కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కావున ఏ స్టేజ్లో నీరు ఏ విధంగా ఇవ్వాలనేది నేను చెప్తాను. కంపల్సరీ వీడియోని స్కిప్ చేయొద్దానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. తక్కువసేపే ఉంటుందండి వీడియో. ఓకే, ముఖ్యంగా ఈరోజు గమనించినట్లయితే నీటి యాజమాన్యానికి మొక్కజొన్నలోకి వచ్చినట్లయితే ఎప్పుడైనా సరే గింజ పెట్టిన వెంటనే ఒక తడి ఇవ్వాలండి. గింజ పెట్టిన వెంటనే తడి ఇచ్చిన తర్వాత మనం 3 to 4 days gap ఇచ్చి మళ్ళా పెట్టాలండి మరి ఇంకో రెండో తడి. ఈ మొక్కజొన్నలో ఒక గుణం ఉందండి, మనకు మొలకెత్తే దాంట్లో తొందరగా పెరిగే దాంట్లో mokkajonna అనేది మనకు మొదటి స్థానంలో ఉంది. కావున ఈ మొక్కజొన్నలో నీటి యాజమాన్యానికి వచ్చినట్లయితే అంత నీరేమో కాబట్టదు అనుకుంటారు, కానీ కంపల్సరీ కాబడుతుందండి. ఈ గింజలు మనకు ఎప్పుడైనా సరే కోవాలి, అప్పుడు కంకి కూడా మనకు ఆరోగ్యవంతంగా మనకు కంకి బాగా ఎడగకోవాలి. అప్పుడు కంకి కూడా మనకు ఆరోగ్యవంతంగా మనకు కంకి బాగా ఎడగడానికి, అలాగే కంకి బాగా సైజు అలాగే ఎక్కువ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కావున పాలు పోసుకునే దశలో, గింజ పోసుకునే దశలో కంపల్సరీ మనం నీటి యాజమాన్యం అనేది పూర్తిగా మొక్కకు తడిసే విధంగా, అలాగే ఇలా సాలుకు పెట్టినట్లయితే మనకు సాలు తడిసే విధంగా మనం నీటి యాజమాన్యం అనేది చేయాలి. అలాగే ఇంకొకటండి, ఈ మొక్కజొన్నలో ఈ రెండు తప్పుదాలు ఎప్పుడూ చేయకూడదు. నీటి యాజమాన్యంలో మొక్క మొలకెత్తిన తర్వాత మనం గమనించినట్లయితే ఈ వాటర్ మేనేజ్మెంట్లో కంపల్సరీ ఓవర్ నీరు శాడకేసేసి అంటే నీరు ఎక్కువగా వదులుకోకూడదు. ఎందుకంటే దానివల్ల కూడా మనకు గింజ అవడం ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుందండి. కావున నీరు మొక్కకి ఎంత కావాలో అంత కావాలి. ఏమంటే ఎన్ను విడిచేటప్పుడు అలాగే గింజ పాలు పోసుకున్న దశలో నీరైతే కంటిన్యూగా వేయాలి. ఒకవేళ మనకు ఆ టైంలో వర్షాలు పడుతుంటే నీరుని కొద్దిగా తగ్గిస్తే పడిపోతుంది. కానీ mokkajonna మనం ఎప్పుడు పెట్టుకుంటే మనకు ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు అనుకుంటే నవంబర్లో మనం ఫస్ట్ వీక్లో కానీ అక్టోబర్ ఎండింగ్లో కానీ మనం mokkajonna పెట్టుకుంటే అధిక దిగుబడులు సాధించడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున ఈ దిగుబడికి మనం ఎటువంటి సూచనలు పాటించాలి, అలాగే దాని జర్మినేషన్ ఎంత ఉంది అనేది మనం ప్రతి ఒక్కటి విచారించుకోవాలి, కనుక్కోవాలి. వాళ్ళని కూడా మనము కనుక్కోవాలి. ఎందుకంటే మార్కెట్లో చాలా మోసాలు జరుగుతున్నాయండి. ప్రతి ఒక్క రైతుకి నేను చెప్పేది ఏంటంటే, mokkajonna పెట్టిన నైట్ రైతులు నీటి యాజమాన్యంలో కూడా మనం తగు జాగ్రత్తలు వహించకపోతే అధిక దిగుబడి, అలాగే కంకి కూడా సైజు రాకుండా నాశనం అయ్యే అవకాశం ఉంది. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.